Hi everyone, welcome back to Sri Sai tutorial. ఈ రోజు మనం సైకాలజీకి సంబంధించినటువంటి వికాస దశల్లోని శారీరక, మానసిక ఉద్వేగ వికాసాలపైన లైవ్ టెస్ట్ నిర్వహించుకోబోతున్నాం. ఆల్రెడీ సిలబస్ ను ఒకరోజు ముందుగానే తెలియజేయడం జరిగింది కాబట్టి చాలా ఎక్కువ మందికి ఫుల్ మార్క్స్ వస్తాయి అని ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా మన లైవ్ టెస్ట్ లోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు మీ అందరికీ నేను చేసేటువంటి రిక్వెస్ట్ ఏంటంటే, వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఆ రకంగా మీ యొక్క సపోర్ట్ ని మన ఛానల్ కి అందిస్తారు అని ఆశిస్తున్నాను. ఈ రోజు లైవ్ టెస్ట్ లో భాగంగా మన మొదటి క్వశ్చన్ వచ్చేసి, శైశవ దశలోని ఉద్వేగ వికాసాలకి సంబంధించి సరికానిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ వన్, అన్ని వికాసాలలో ముందుగా ఏర్పడేది ఉద్వేగ వికాసం. స్టేట్మెంట్ టూ, శిశువుల్లో కనిపించే మొట్టమొదటి ఉద్వేగం ఉత్తేజం. స్టేట్మెంట్ త్రీ, నవజాత శిశువు సంతోషము, భయము, కోపము అనేటువంటి మూడు ప్రాథమిక ఉద్వేగాలను వ్యక్తపరుస్తుంది. స్టేట్మెంట్ ఫోర్ వచ్చేసి, ఈ మూడు ప్రాథమిక ఉద్వేగాలతోనే వ్యక్తుల యొక్క మిగతా ఉద్వేగాలు ఏర్పడతాయి అని తెలిపినది స్టాన్లీ హాల్. ఇక్కడ సరికానిది ఏది అని అనడం జరిగింది. ఇక్కడ క్వశ్చన్ ని బట్టి ఐదు నుంచి పది సెకండ్ల సమయం అనేది మీకు ఉంటుంది. ఆ లోపల మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఫాస్ట్ గా కామెంట్ చేస్తూ ఉండాలి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ అండి. ఇక్కడ ఈ మూడు ప్రాథమిక ఉద్వేగాలతోనే వ్యక్తుల యొక్క మిగతా ఉద్వేగాలు ఏర్పడతాయి అని తెలిపినది స్టాన్లీ హాల్ కాదండి, వాట్సన్. గమనించాలి. నవజాత శిశువు సంతోషము, భయము, కోపము అనేటువంటి మూడు ప్రాథమిక ఉద్వేగాలను వ్యక్తపరుస్తుంది. ఈ రకమైనటువంటి ఉద్వేగాలతోనే వ్యక్తులు మిగతా ఉద్వేగాలు, ఈ రకమైనటువంటి మూడు ఉద్వేగాల నుంచే మిగిలినటువంటి ఉద్వేగాలు కూడా ఏర్పడతాయి అని తెలిపినది ఎవరు అంటే వాట్సన్. గమనించాలి. తర్వాత రెండవ క్వశ్చన్ వచ్చేసి, శైశవ దశలో ఒకటవ సంవత్సరంనకు ఇతరులు చేసే వద్దు వద్దు అనే సంకేతాలను అర్థం చేసుకొని ప్రతిస్పందించడం ఏ వికాసానికి సంబంధించినది? ఆప్షన్ వన్ శారీరక వికాసం, ఆప్షన్ టూ మానసిక వికాసం, ఆప్షన్ త్రీ ఉద్వేగ వికాసం, ఆప్షన్ ఫోర్ సాంఘిక వికాసం. ఫాస్ట్ గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ సాంఘిక వికాసం అండి. మనకి ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే శిశువు ఆరు నుంచి ఏడు నెలల్లో పరిచయస్తులను చూసి నవ్వడం, కొత్త వాళ్ళను చూసి భయపడడం అనేటివి చేస్తూ ఉంటాడు. అదేవిధంగా ఎనిమిది నుంచి తొమ్మిది నెలల వయసులో కనుక చూసుకుంటే ఇతరు మా ఇతరులు మాట్లాడేటువంటి పదాలు, అదేవిధంగా చిన్న చిన్న సంజ్ఞలకు మనకు రెస్పాన్స్ అవుతూ ఉంటాడు. ఈ రకమైనటువంటివన్నీ కూడా ఒక సంవత్సరంలో ఇతరులు చేసేటువంటి వద్దు వద్దు అనేటువంటి సంకేతాలను అర్థం చేసుకోగలుగుతాడు. ఇవన్నీ కూడా శిశువు యొక్క సాంఘిక వికాసానికి సంబంధించినటువంటి అంశాలుగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత మూడవ క్వశ్చన్ వచ్చేసి శిశువుల్లో పుట్టుకతోనే అభివృద్ధి చెందే జ్ఞానేంద్రియం ఏమిటి? ఆప్షన్ వన్ స్పర్శ, ఆప్షన్ టూ దృష్టి, ఆప్షన్ త్రీ వినికిడి, ఆప్షన్ ఫోర్ వచ్చేసి చర్మం. ఫాస్ట్ గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేయాలి, ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది మిగతా వారికి కూడా సజెస్ట్ అయ్యేటువంటి అవకాశం అనేది ఉంటుంది, గమనించాలి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ చర్మం అండి. కొంతమంది స్పర్శ అనేటువంటి అంశాన్ని కూడా గుర్తించడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే శిశువుల్లో పుట్టుకతోనే అభివృద్ధి చెందేటువంటి జ్ఞానము అంటేనేమో స్పర్శ అండి. మనం ఇక్కడ ఏం అడిగాము? జ్ఞానేంద్రియం ఏంటి అని అడిగాము. జ్ఞానేంద్రియం ఏంటి? చర్మము. దీనికి సంబంధించినటువంటి జ్ఞానము సామర్థ్యమే స్పర్శ, గమనించాలి. కాబట్టి మనం క్వశ్చన్ ని చదివేటప్పుడే క్లియర్ కట్ గా చదవాలి, ఎందుకంటే మనకు ఎక్కువ సమయం అనేది ఉండదు కాబట్టి గమనించాలి. తర్వాత నాలుగవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరికానిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ వన్, నాలుగు నుండి ఐదు నెలల్లో బోర్లా పడడంతో ప్రారంభమై పాకడం, కూర్చోవడం, నిలబడడం, నడవడం లాంటి కౌశలాలు ప్రారంభమగును. స్టేట్మెంట్ టూ, శైశవ దశ పూర్తయ్యే నాటికి శిశువు స్వయంగా నిలబడడం, తర్వాత వినడం, తర్వాత బట్టలు వేసుకోవడం, తర్వాత ఎగరడం, దూకడం వంటి పనులు చేయగలుగుతాడు. ఇక్కడ option one one comma two, option two one మాత్రమే, ఆప్షన్ త్రీ టూ మాత్రమే, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఫాస్ట్ గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ ఏది కాదు అండి. ఎందుకంటే ఇక్కడ సరి కానిది అడిగాడు. ఇవి రెండు కూడా సరి అయినటువంటి అంశాలే. శైశవ దశకు సంబంధించినటువంటి శారీరక వికాసానికి సంబంధించినటువంటి అంశాలుగా మనం చెప్పుకోవచ్చు. శిశువు నాలుగు నుండి ఐదు నెలల్లో బోర్లా పడడంతో ప్రారంభమై పాకడము, కూర్చోవడము, నిలబడము, నడవడం వంటి కౌశలాలను ప్రారంభం ప్రారంభించడం జరుగుతుంది శిశువు. మనకి ఇక్కడ చూసుకుంటే శైశవ దశ పూర్తయ్యే నాటికి శిశువు స్వయంగా వినడము, బట్టలు వేసుకోవడము, తర్వాత ఎగరడము, తర్వాత దూకడము వంటి పనులు చేస్తూ ఉంటాడు, గమనించాలి. ఆ రకమైనటువంటి చేయగలిగేటువంటి సామర్థ్యం అనేది శైశవ దశ పూర్తయ్యే నాటికి అతనికి లభిస్తుంది, గమనించాలి.
తర్వాత ఐదవ క్వశ్చన్ వచ్చేసి రాజు అనే పిల్లవాడు ప్రాణంతో ఉన్న వాటి లక్షణాలను ప్రాణం లేని వాటికి ఆపాదిస్తున్నాడు. అయినా రాజు ఈ దశలోని ఈ వికాసానికి చెందును. ఇక్కడ ఆప్షన్ వన్ పూర్వ బాల్య దశ సాంఘిక వికాసం, ఆప్షన్ టూ శైశవ దశ మానసిక వికాసం, ఆప్షన్ త్రీ పూర్వ బాల్య దశ మానసిక వికాసం, ఆప్షన్ ఫోర్ వచ్చేసి ఉత్తర బాల్య దశ సాంఘిక వికాసం. ఫాస్ట్ గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే ఇక్కడ లైవ్ చాట్ అనేటువంటి బటన్ ఇక్కడ ఇంటూ అనేది ఉంటుంది, దాన్ని ఇంటూ మార్క్ కొట్టేసుకొని ఒక్కసారి వీడియోని లైక్ చేసేసి మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఫాస్ట్ గా కామెంట్ చేస్తూ ఉండండి. ఎందుకంటే మీ నుంచి ఆశించేది కేవలము లైక్ షేర్ మాత్రమే అండి. మీరు లైక్ చేయడం ద్వారా వీడియో అనేది మిగతా వారికి సజెస్ట్ అవ్వడం తప్ప దానివల్ల వేరే ఉపయోగం అనేది ఉండదు కాబట్టి గమనించాలి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ అండి, శైశవ దశ మానస వికాసం, సారీ మానసిక వికాసం. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే రాజు అనే పిల్లవాడు ప్రాణంతో ఉన్న వాటి లక్షణాలను ప్రాణం లేని వాటికి ఆపాదిస్తున్నాడు. ఈ లక్షణం అనేది శైశవ దశకు చెందినటువంటి మానసిక వికాసానికి సంబంధించింది, గమనించాలి. తర్వాత ఆరవ క్వశ్చన్ వచ్చేసి పిల్లల అనుభవాల ద్వారా పరిసరాల మధ్య ఉన్న విభేదాలను తెలుసుకుని పాత జ్ఞాపకాలకు కొత్త అనుభవాలను అన్వయించి కొత్త అర్థాలను గ్రహిస్తారు. ఇక్కడ ఆప్షన్ వన్ ఎలిజబెత్ ఈ రకమైనటువంటి వాక్యాన్ని అన్నది ఎవరు? Option one Elizabeth Hurlock, option two John పియాజే, option three Watson, option four Kohler. Fast గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ జాన్ పియాజే అండి. ఇక్కడ పియాజే సంజ్ఞానాత్మక వికాసానికి సంబంధించినటువంటి వాక్యంగా మనం చెప్పుకోవచ్చు. పిల్లలు తన అనుభవాల ద్వారా పరిసరాల మధ్య ఉన్నటువంటి విభేదాలను తెలుసుకొని పాత జ్ఞాపకాలకు కొత్త అనుభవాలను అన్వయించి కొత్త అర్థాలను గ్రహిస్తారు. ఈ రకమైనటువంటి దేనికి సంబంధించిందండి? అనుగుణ్యతకు సంబంధించింది. ఇక్కడ పాత అనుభవాలను మనకి ఇక్కడ చూసుకుంటే కొత్త అనుభవాలని కలిపి కొత్తగా కొత్త రకమైనటువంటి ఒక అనుభవాన్ని ఏర్పరచుకుంటాడు. ఆ రకమైనటువంటి దాన్ని మనం ఏమంటాము అంటే అనుగుణ్యత అనుకుంటా అంటాము. అలా కాకుండా పూర్వం ఉన్నటువంటి అనుభవంలోని ఈ కొత్త అనుభవాన్ని కూడా కలిపేసుకున్నాడు అనుకోండి, అదేమవుతుంది అంటే సాంశీకరణము అవుతుంది. ఇవి రెండు కూడా అనుకూలత అనేటువంటి అంశంలో మనకు వస్తాయి, గమనించాలి.
తర్వాత ఏడవ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని జతలేవి? ఇక్కడ స్టేట్మెంట్ వన్ నార్సిజం పూర్వ బాల్య దశ, స్టేట్మెంట్ టూ నైతిక వికాసం ప్రారంభం కాని దశ శైశవ దశ, స్టేట్మెంట్ త్రీ అసూయ ఎక్కువగా ఉండే దశ పూర్వ బాల్య దశ, స్టేట్మెంట్ ఫోర్ తల్లిదండ్రులకు సమస్య సమస్యగా ఉండేటువంటి దశ ఉత్తర బాల్య దశ, స్టేట్మెంట్ ఫైవ్ వ్యక్తి జీవితంలో కీలకమైనటువంటి దశ కౌమార దశ, స్టేట్మెంట్ సిక్స్ వచ్చేసి ఆటపాటల దశ పూర్వ బాల్య దశ. ఇక్కడ సరికాని జతల్ని గుర్తించమన్నాడు. ఇక్కడ option one one two three మాత్రమే, option two one four five six మాత్రమే, option three one comma six comma four మాత్రమే, option four one comma six మాత్రమే. ఇంత పెద్ద క్వశ్చన్, ఇలాంటి ఇన్ని ఆప్షన్స్ ఉన్నటువంటి క్వశ్చన్ మన దానిలో తప్ప వేరే వాళ్ళలో ఎక్కడా కనిపించదండి. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కనుక చూసుకుంటే option four one comma six అండి. వన్ కామా సిక్స్ అనేటివి సరైనవి కాదు, మిగతా అన్ని అంశాలు కూడా సరైనవి రెండు నుంచి ఐదు వరకు. మనకి ఇక్కడ నార్సిజం సెల్ఫ్ లవ్ ని చూయించేటువంటి దశ పూర్వ బాల్య దశ కాదు, శైశవ దశ గమనించాలి. అదేవిధంగా ఆటపాటల దశ అనేది పూర్వ బాల్య దశ కాదండి, ఉత్తర బాల్య దశ గమనించాలి. అదేవిధంగా నైతిక వికాసం ప్రారంభం కాని దశ వచ్చేసి శైశవ దశ. తర్వాత అసూయ ఎక్కువగా ఉండేటువంటి దశ పూర్వ బాల్య దశ. తల్లిదండ్రులకు సమస్యగా ఉండేటువంటి దశ, చెప్పిన మాట అస్సలే విననటువంటి దశ ఏంటి అంటే ఉత్తర బాల్య దశ. తర్వాత వ్యక్తి జీవితంలో కీలకమైనటువంటి దశ కౌమార దశ. దీని గురించి మనం ఆల్రెడీ నిన్న చెప్పుకున్నాము, గమనించాలి. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్ వచ్చేసి వ్యక్తి జీవితంలో అతి వేగవంతమైన పెరుగుదల ఈ దశల్లో జరుగును. ఇక్కడ స్టేట్మెంట్ వన్ యవ్వనారంభ దశ ఉత్తర బాల్య దశ, స్టేట్మెంట్ టూ జనన పూర్వ దశ యవ్వనారంభ దశ, స్టేట్మెంట్ త్రీ వచ్చేసి పూర్వ బాల్య దశ యవ్వనారంభ దశ, ఇక్కడ ఆప్షన్ ఫోర్ వచ్చేసి శైశవ దశ పూర్వ బాల్య దశ. ఫాస్ట్ గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా వీడియోని లైక్ చేయగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ అండి, జనన పూర్వ దశ యవ్వనారంభ దశ. వ్యక్తి జీవితంలో అతి వేగవంతమైనటువంటి పెరుగుదల అనేది ఈ దశల్లో జరుగుతుంది. ఎందులో అంటే జనన పూర్వ దశ, అదేవిధంగా యవ్వనారంభ దశల్లో ఈ రకమైనటువంటి వేగవంతమైనటువంటి పెరుగుదల ఉంటుంది, గమనించాలి.
తర్వాత తొమ్మిదవ క్వశ్చన్ వచ్చేసి సాయి బొమ్మలు గీయడం, రాయడం అనే అంశాలు నేర్చుకోగలిగేటువంటి దశ. ఆప్షన్ వన్ పూర్వ బాల్య దశ, ఆప్షన్ టూ ఉత్తర బాల్య దశ, ఆప్షన్ త్రీ శైశవ దశ, ఆప్షన్ ఫోర్ వచ్చేసి యవ్వనారంభ దశ. ఫాస్ట్ గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఎవరైనా క్రొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నట్టయితే ఇలాంటి క్వాలిటీ లైవ్ టెస్ట్లు, అదేవిధంగా డిఎస్ఏ టెట్కు సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్, అదేవిధంగా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే గిట తప్పకుండా రెడ్ కలర్ లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం కనుక చూసుకుంటే ఆప్షన్ వన్ పూర్వ బాల్య దశ అండి. సాయి బొమ్మలు గీయడము, రాయడము అనేటువంటి అంశాలు నేర్చుకోగలిగే దశ అన్నాడు. ఇక్కడ బొమ్మలు గీయడము, రాయడము అంటే ఏంటండి? ఇవి సూక్ష్మ నైపుణ్యాలు, సూక్ష్మ కౌశలాలు. ఈ రకంగా నేర్చుకోవడానికి ఉత్తమమైనటువంటి దశ, నేర్చుకోగలిగేటువంటి దశ ఏంటి అంటే పూర్వ బాల్య దశ. అంతేకాకుండా మనకు స్థూలమైనటువంటి అంశాలైనటువంటి స్కిప్పింగ్, స్కేటింగ్ లాంటి ఈ రకమైనటువంటి అంశాలని కూడా నేర్చుకోగలిగేటువంటి దశగా మనం పూర్వ బాల్య దశని చెప్పుకోవచ్చు. తర్వాత పదవ క్వశ్చన్ వచ్చేసి శిశువు తన చుట్టూ ఉన్న పరిసరాలలో మార్పుల పట్ల, పరిసరాలలోని మార్పుల పట్ల ఆకర్షితుడై ప్రతి విషయాన్ని తెలుసుకోవాలనేటువంటి కోరికతో అధికంగా ప్రశ్నలు వేస్తూ ఉండడం మనకు ఈ దశలో కనిపిస్తుంది. ఆప్షన్ వన్ పూర్వ బాల్య దశ, ఆప్షన్ టూ ఉత్తర బాల్య దశ, ఆప్షన్ త్రీ శైశవ దశ, ఆప్షన్ ఫోర్ వచ్చేసి యవ్వనారంభ దశ. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ పూర్వ బాల్య దశ అండి. శిశువు తన చుట్టూ ఉన్నటువంటి పరిసరాల్లో మార్పుల పట్ల ఆకర్షితుడై ప్రతి విషయాన్ని తెలుసుకోవాలనేటువంటి కోరికతో అధికంగా ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. అదేంటి, ఇదేంటి, అది ఏమిటి, ఇది ఏమిటి అని చాలా రకాల ప్రశ్నలు వేస్తూనే ఉంటాడు. అది పూర్వ పూర్వ బాల్య దశకు చెందినటువంటి అంశంగా మనం చెప్పవచ్చు. అదేవిధంగా ప్రశ్నించడము మొట్టమొదటిసారిగా నేర్చుకునేటువంటి దశ ఏదైనా ఉంది అంటే అది శైశవ దశ. కానీ ఈ రకంగా పరిసరాలలోని మార్పుల పట్ల ఆకర్షితుడై ప్రతి విషయాన్ని తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాసతో అధికంగా ప్రశ్నలు వేసేటువంటి వయసేమో పూర్వదల్ పూర్వ బాల్య దశ. కానీ ప్రశ్నించడం అనేది నేర్చుకునేటువంటి దశ, మొదలయ్యేటువంటి దశ ఏది అంటే మనకి ఇక్కడ చూసుకుంటే శైశవ దశ గమనించాలి. తర్వాత పదకొండవ క్వశ్చన్ వచ్చేసి ఉద్వేగ అస్థిరత్వం గల దశ ఏది? ఇక్కడ ఆప్షన్ వన్ శైశవ దశ, ఆప్షన్ టూ ఉత్తర బాల్య దశ, ఆప్షన్ త్రీ కౌమార దశ, ఆప్షన్ ఫోర్ వచ్చేసి యవ్వనారంభ దశ. ఫాస్ట్ గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ కౌమార దశ అండి. కౌమార దశలో జరిగేటువంటి అనేక మార్పుల వల్ల, అతని మానసిక పరిస్థితి వల్ల ఉద్వేగాలు అనేటివి క్షణకాలంలో మారుతూ ఉంటాయి. కాబట్టి ఉద్వేగ అస్థిరత్వం అనేది ఏ దశలో ఉంటుంది అంటే కౌమార దశలో ఉంటుంది. తర్వాత పన్నెండవ క్వశ్చన్ వచ్చేసి మానసిక శారీరక వికాసాలు వేగంగా అభివృద్ధి చెందేటువంటి దశ ఏది? ఆప్షన్ వన్ పూర్వ బాల్య దశ, శైశవ దశ. ఆప్షన్ టూ శైశవ దశ, కౌమార దశ. ఆప్షన్ త్రీ యవ్వనారంభ దశ, కౌమార దశ. ఆప్షన్ ఫోర్ వచ్చేసి పైవన్నీ. ఫాస్ట్ గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ అండి. మనకి ఇక్కడ చూసుకుంటే ఆప్షన్ వన్ పూర్వ బాల్య దశ మరియు శైశవ దశ. ఇక్కడ చూసుకుంటే మానసికమైనటువంటి పరిశీలన, ఆలోచన, వివేచన, దృష్టి కేంద్రీకరణ, గ్రహణ శక్తి ఇవన్నీ కూడా ప్రజ్ఞా సామర్థ్యాలకు సంబంధించినటువంటి అన్ని అంశాలు కూడా వేగంగా అభివృద్ధి చెందేటువంటి దశ ఏదైనా ఉంది అంటే మానసిక సారీ మానసికమైనటువంటి వికాసాలు వేగంగా అభివృద్ధి చెందేటువంటి దశ ఏంటి అంటే పూర్వ బాల్య దశ. దాని తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే శైశవ దశలో కనుక చూసుకుంటే పెరుగుదల చాలా వేగంగా ఉంటుంది కాబట్టి శారీరకమైనటువంటి మార్పులు చాలా వేగంగా ఉండేటువంటి దశ ఏదైనా ఉంది అంటే అది శైశవ దశ, గమనించాలి. తర్వాత పదమూడవ క్వశ్చన్ వచ్చేసి ఏమీ చదవకుండా రాబోయే డిఎస్సిలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధిస్తాను అని పగటి కలలు కంటూ ఉండే రాజు ఏ దశకు చెందును? ఇక్కడ రాజు అనే వాళ్ళు ఎవరైనా ఉంటే ఫీల్ కాకండి, ఏదో క్యాజువల్ గా నేమ్ పెట్టడం జరిగింది, గమనించాలి. ఇక్కడ ఆప్షన్ వన్ పూర్వ బాల్య దశ, ఆప్షన్ టూ ఉత్తర బాల్య దశ, ఆప్షన్ త్రీ కౌమార దశ, ఆప్షన్ ఫోర్ వచ్చేసి యవ్వనారంభ దశ. ఫాస్ట్ గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ కౌమార దశ అండి. ఇక్కడ చూసుకుంటే పగటి కలలు ఊహాలోకంలో వివర వివరి విహరిస్తూ ఉంటాడండి. ఊహాలోకంలో విహరిస్తూ ఉండేటువంటి దశ ఏదైనా ఉంది అంటే కౌమార దశ. ఈ దశలోనే నాయక నాయకి ఆరాధన చేస్తూ ఉంటారు. అదేవిధంగా మనకి ఇక్కడ చూసుకుంటే రోల్ మోడల్ని ఎన్నుకోవడంలో కూడా కీలకమైనటువంటి దశ కౌమార దశగానే చెప్పొచ్చు. సామర్థ్యాలన్నీ కూడా బయటికి వచ్చేటువంటి దశగా మనం కౌమార దశను చెప్పుకోవచ్చు, గమనించాలి. కాబట్టి పగటి కలలు ఊహాలోకాల్లో ఉండేటువంటి దశ ఏదైనా ఉంది అంటే అది కౌమార దశకు సంబంధించినటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు.
తర్వాత పద్నాలుగవ క్వశ్చన్, కవులుగా, రచయితలుగా, కళాకారులుగా ఎదగడానికి కావాల్సినటువంటి ఊహాశక్తి పెంపొందే దశ ఏది? ఆప్షన్ వన్ ఉత్తర బాల్య దశ, ఆప్షన్ టూ యవ్వనారంభ దశ, ఆప్షన్ త్రీ వయోజన దశ, ఆప్షన్ ఫోర్ కౌమార దశ. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ కౌమార దశ అండి. ఇక్కడ కవులుగా తర్వాత రచయితలుగా కళాకారులుగా ఎదగాలి అంటే వారికి ఊహాశక్తి, సృజనాత్మకత ఇవన్నీ కూడా చాలా ఎక్కువ మొత్తంలో అభివృద్ధి చెందగలిగి ఉండాలి. ఆ రకంగా చెందగలిగేటువంటి దశ ఏంటి అంటే కౌమార దశ గమనించాలి. తర్వాత పదిహేనవ క్వశ్చన్ వచ్చేసి వాట్సన్ ప్రకారం నవజాత శిశువులోని మూడు ప్రాథమిక ఉద్వేగాలు ఏవి? ఆప్షన్ వన్ ఆనందము, భయము, కోరిక. ఆప్షన్ టూ దుఃఖము, భయము, విచారము. ఆప్షన్ త్రీ సంతోషము, భయము, కోపము. ఆప్షన్ ఫోర్ వచ్చేసి సంతోషము, కోరిక, దుఃఖము. ఫస్ట్ క్వశ్చన్ ఎవరైనా జాగ్రత్తగా కాన్సన్ట్రేటెడ్గా వింటే గనక ఖచ్చితంగా దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఆన్సర్ చేయగలుగుతారు, దీనికి సంబంధించి చదవకపోయినా కూడా. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ అండి, సంతోషము, భయము, కోపము. నవజాత శిశువులోని ప్రాథమికంగా మనకు మూడు రకాల ఉద్వేగాల్ని చూడొచ్చు. అవేంటి అంటే సంతోషము, భయము, కోపము. తర్వాత వీటి ద్వారానే వ్యక్తులు మిగిలినటువంటి ఉద్వేగాల్ని కూడా పొందుతారు అని తెలియజేసింది ఎవరు? వాట్సన్ గమనించాలి. తర్వాత పదహారవ క్వశ్చన్ వచ్చేసి రాణి అనే అమ్మాయి తను ఎప్పటి నుండో కావాలి అనుకుంటున్న కోతి బొమ్మను తన ఫ్రెండ్ కొనుక్కోవడం చూసి ఈర్ష్యపడడంలో రాణి ఏ దశలో ఏ వికాసానికి చెంది ఉన్నది? రాణి అనే అమ్మాయి తను ఎప్పటి నుండో కావాలి అనుకుంటున్న కోతి బొమ్మను తన ఫ్రెండ్ కొనుక్కోవడం చూసి ఈర్ష్యపడడంలో రాణి ఏ దశలో ఏ వికాసానికి చెంది ఉన్నది? ఆప్షన్ వన్ పూర్వ బాల్య దశ సాంఘిక వికాసం, ఆప్షన్ టూ శైశవ దశ సాంఘిక వికాసం, ఆప్షన్ త్రీ ఉత్తర బాల్య దశ ఉద్వేగ వికాసం, ఆప్షన్ ఫోర్ పూర్వ బాల్య దశ ఉద్వేగ వికాసం. ఉద్యోగ కాదండి, ఉద్వేగ వికాసం. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ పూర్వ బాల్య దశ ఉద్వేగ వికాసం అండి. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే అధిక ఉద్వేగాత్మకత, అదేవిధంగా హఠము, తీవ్రమైనటువంటి భయము, అకారణమైనటువంటి ఏష్వా ఏష్యా ద్వేషాలతో ఉండేటువంటి దశ ఏదైనా ఉంది అంటే అది పూర్వ బాల్య దశ. ఈ రకమైనటువంటి అన్ని అంశాలు ఏ వికాసానికి చెందినవి? ఉద్వేగ వికాసానికి చెందినవి. కాబట్టి option four is right answer. ఇక్కడ వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేయండి. ఈ రకంగా ఎందుకు లైక్ చేయమంటున్నాను, ఎన్నిసార్లు అడుగుతున్నాను అంటే ఇక్కడ మీకు లైవ్ చాట్లో మీరు ఉంటారు. లైవ్ చాట్లో మనకి ఇక్కడ చూసుకుంటే మనకు దాని నుంచి బయటకు వచ్చేసి మీకు లైక్, డిస్లైక్ ఇవన్నీ ఉంటాయి. మీకు ఖచ్చితంగా లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి ఇక్కడ దాదాపుగా పదకొండు వేల ఆరు వందల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా చాలా తక్కువ మందికి రీచ్ అవుతుంది. అంటే నేను మీకు ఫ్రీగా ఈ సర్వీస్ని అందిస్తున్నప్పటికీ మీకు చూసుకుంటే ఎక్కువ మందికి రీచ్ అయితే నాకు కూడా హ్యాపీగా సంతృప్తిగా ఉంటుంది. కాబట్టి ఇన్ని రకాలుగా ఇన్నిసార్లుగా మిమ్మల్ని నేను లైక్ చేయమని అడుగుతున్నాను, గమనించాలి. ఖచ్చితంగా వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా లైక్ చేయగలరు. లైక్ చేసిన తర్వాత వెంటనే మనం నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. అందరూ లైక్ చేశారా? రైట్, ఓకే ఫ్రెండ్స్, మన నెక్స్ట్ క్వశ్చన్ పదిహేడవ క్వశ్చన్. కౌమార దశలోని విద్యార్థులు భావోద్వేగాలను అదుపులో ఉంచుకోలేరు. ఇది ఏ రకానికి చెందినటువంటి ఆటంకంగా గుర్తించాలి? ఆప్షన్ వన్ మానసిక ఆటంకం, ఆప్షన్ టూ శారీరక ఆటంకం, ఆప్షన్ త్రీ పరిసర ఆటంకం, ఆప్షన్ ఫోర్ వచ్చేసి భౌతిక ఆటంకం. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ మానసిక ఆటంకం. ఇక్కడ కౌమార దశలో రిలీజ్ అయ్యేటువంటి హార్మోన్ల ప్రభావం ద్వారా అతని యొక్క మానసిక పరిస్థితి అనేది సరిగ్గా ఉండదు. కాబట్టి భావోద్వేగాలను అదుపులో ఉంచుకోలేరు. కాబట్టి ఇది మానసికమైనటువంటి ఆటంకంగా మనం చెప్పుకోవచ్చు. తరువాత పద్దెనిమిదవ క్వశ్చన్ చాలా జాగ్రత్తగా గమనించండి. సతీష్ అనే వ్యక్తి తనను బాధకు గురి చేసే విషయాలను మర్చిపోవడం కోసం ఒత్తిడిని అధిగమించే ప్రయత్నంలో తనకు సంతోషం కలిగించే వేరే పనుల్లో నిమగ్నం కావడం కోసం అలవాటు చేసుకున్నాడు. అంటే వేరే పనుల్లో నిమగ్నం కావడం అనేది అలవాటు చేసుకున్నాడు. అయినా సతీష్ ఉన్నటువంటి దశ, ఆ విధానం ఏమిటి? మళ్ళీ ఒకసారి చదువుతున్నాను. సతీష్ అనేటువంటి వ్యక్తి తనను బాధకు గురి చేసే విషయాలను మర్చిపోవడం కోసం ఒత్తిడిని అధిగమించే ప్రయత్నంలో తనకు సంతోషం కలిగించే వేరే పనుల్లో నిమగ్నం కావడం అలవాటు చేసుకున్నాడు. అయినా సతీష్ ఉన్నటువంటి దశ, ఆ విధానం ఏమిటి? ఆప్షన్ వన్ పూర్వ బాల్య దశ ఉద్వేగ కెథార్సిస్, ఆప్షన్ టూ ఉత్తర బాల్య దశ ఆత్మభావన, ఆప్షన్ త్రీ ఉత్తర బాల్య దశ ఉద్వేగ కెథార్సిస్, ఆప్షన్ ఫోర్ వచ్చేసి యవ్వనారంభ దశ ఆత్మ భావన దశ. ఫాస్ట్ గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండగలరు.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కనుక చూసుకుంటే ఆప్షన్ త్రీ ఉత్తర బాల్య దశ ఉద్వేగ కెథార్సిస్ అండి. మనకి ఇక్కడ ఉద్వేగ కెథార్సిస్ అంటే ఆల్రెడీ మనం నిన్న చెప్పుకున్నాము. ఉద్వేగ కెథార్సిస్ అంటే ఏంటి? తనను తాను ఒత్తిడి నుండి కాపాడుకోవడానికి చేసేటువంటి పనే ఉద్వేగ కెథారిసిస్. ఈ ఉద్వేగ కెథార్సిస్ మనం ఏ దశలో చూడొచ్చు? ఉత్తర బాల్య దశలో చూడవచ్చు. ఇక్కడ సతీష్ తన బాధను మర్చిపోవడానికి సంతోషాన్ని కలిగించేటువంటి పనుల వైపుకు మళ్లించాడు అతని మనసును. అంటే ఇక్కడ ఒత్తిడిని తట్టుకోవడానికి చేసినటువంటి పనే కదా, కాబట్టి ఆ విధానం ఏంటి? ఉద్వేగ కెథార్సిస్. మరి ఆత్మభావన అంటే ఏంటిది? ఆత్మభావన అంటే తన గురించి తానే ఆలోచించుకోవడం అనేది ఆత్మభావన. మరి ఇది ఎందులో చూడగలుగుతాం మనము? పూర్వ బాల్య దశలో చూస్తాము, గమనించాలి. తర్వాత పంతొమ్మిదవ క్వశ్చన్ వచ్చేసి అబ్దుల్ కలాం జీవిత చరిత్ర చదివిన సాయి అనే విద్యార్థి ఆయనలాగే తాను దేశానికి సేవ చేస్తానని నిర్ణయించుకోవడంలోని వికాసం ఏది? ఆప్షన్ వన్ నైతిక వికాసం, ఆప్షన్ టూ సాంఘిక వికాసం, ఆప్షన్ త్రీ ఉద్వేగ వికాసం, ఆప్షన్ ఫోర్ మానసిక వికాసం. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ సాంఘిక వికాసం అనేది దీని యొక్క రైట్ ఆన్సర్, గమనించాలి. ఇక్కడ రేపటి లైవ్ టెస్ట్ యొక్క సిలబస్ని కనుక చూసుకుంటే వికాసాన్ని ప్రభావితం చేసేటువంటి అంశాలు అనువంశికత, పరిసరాలు, గ్రంథులు, ఇంకా చాలా రకాల అంశాలు అనేటివి ఉంటాయి. అవన్నీ చదువుకోండి. దాని తర్వాత మనం ఇప్పటి వరకు శారీరక, మానసిక, తర్వాత మనకు సాంఘిక వికాసం గురించి నేర్చుకున్నాం. దాని తర్వాత ఉన్నటువంటి నైతిక వికాసం, భాషా వికాసం గురించి, తర్వాత వికాసాన్ని ప్రభావితం చేసే అంశాలు, ఈ రకమైనటువంటి రెండు అంశాల నుంచి రేపు మీకు సెవెన్ పిఎంకు లైవ్ టెస్ట్ అనేది ఉంటుంది, గమనించాలి. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే తప్పకుండా ఈ వీడియో కనుక కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం అనేది ఖచ్చితంగా చేసి మీ యొక్క సపోర్ట్ను మన ఛానల్కు అందించండి. అదేవిధంగా ఈరోజు ప్రశ్నని కనుక చూసుకుంటే సృజనాత్మక అభివృద్ధి శిశువులో ప్రారంభమయ్యేటువంటి దశ ఏది?